నమస్తే అండి. ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. కళాయి పెట్టి నూనె వేడెక్కగానే జీలకర్ర, వెల్లుల్లి, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను. అవి కొంచెం బాగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసాను. వేసి అన్నీ దొండకాయలు బాగా కడిగి ముక్కలు కోసుకొని ఉంచుకున్నాను, చిన్న ముక్కలు. అవి వేసానండి. వేసి బాగా కలిపేసి మూత పెట్టాను. అప్పుడప్పుడు తీయడం, కలపడం, మళ్ళీ మూత పెట్టడం, తీయడం, కలపడం, మూత పెట్టడం, ఇదే. ఈ ఏపుళ్ళు చేసామంటే ఆ రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి, మాడిపోతాయేమో అనేసి భయం. అదేనండి. అలా నెమ్మదిగా వేగుతుంది. అప్పుడప్పుడు చూసుకుంటున్నాను. ముక్క చూశాను, ఇప్పుడు వేగింది. దాని మీదన ఉల్లిపాయలు ముక్కలు వేసాను ఎక్కువే. తర్వాత క కొత్తిమీర వేసానండి. వేసి బాగా కలిపాను. ఉప్పు చూశాను, సరిపోయిందండి కరెక్ట్గా. కొంచెం కారం వేసాను ఇప్పుడు. ఇందాకలా పచ్చిమిరపకాయలు ఒక్కటే కదా వేసాను, ఇప్పుడు కారం వేసాను. కారం వేసి బాగా కలిపేసాను. మళ్ళీ మూత పెట్టాను, కొంచెంసేపు మగ్గనిచ్చాను, కారం బాగా పట్టాలి కదా అనేసి. ఆ తర్వాత దగ్గరికి అలా నొక్కేసి ఆ గరిట అందులోనే పెట్టి దాని మీద మూత పెట్టేసానండి. అయిపోయింది. Thank you very much అండి. Please subscribe. Thank you.